అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక 18 ఒకేసారి రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ గుడ్ న్యూస్ అందిస్తూ మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా కనీస పెన్షన్ అయితే ప్రస్తుతం 1000 రూపాయలుగా నిర్ణయించింది. అయితే ఈ యొక్క 1000 రూపాయల పెన్షన్ని 7500 పెంపునకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా ముఖ్యంగా కొన్ని కోట్ల మంది పెన్షనర్స్కి శుభవార్తను అందిస్తూ మనకి కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. 7005 రూపాయల పెన్షన్కి సంబంధించి మనకి ప్రతిపాదన అయితే సిద్ధం చేసింది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ పంపిణీలో మార్పులు అయితే మనకి ఈపీఎస్ పెన్షనర్స్కి సంబంధించి రాబోతూ ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మనకి దాదాపుగా 18,000 పెన్షన్లని ఒకేసారి రద్దు చేస్తూ మనకి ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా నకిలీ పెన్షన్లను మనకి ఇక్కడ రద్దు చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకి 18,000 పెన్షనర్లు అయితే మనకి తొలగించడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి మనకి ఈ యొక్క ఆదేశాలు అయితే వర్తించనున్నాయి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.